హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Sunkara. Welcome to real soldier. Physical రోజు ఏటేట్ అవుతుంది, ఫిజికల్ హైట్ ఎంత ఉండాలి, వెయిట్ ఎంత ఉండాలి, మన చెస్ట్ ఏ విధంగా కొలుస్తారు, మనం అన్ఫిట్ అయ్యే ఛాన్సెస్ ఉందా ఒకవేళ ఫిజికల్కి ముందుగానే మనం ఫిజికల్కి లోపల దాకా అసలు గ్రౌండ్ చూడడానికి వెళ్తామా వెళ్ళమా, మనం మెంబర్గా పరిగెడుతూ చూడడం వేరు. బేసిక్గా చాలామంది రకరకాలుగా అనుకుంటారు, కానీ జనరల్ కానీ ఓబీసీ కానీ ఎస్సీ కానీ ముగ్గురికి కూడా హైట్ అనేది నూట డెబ్బై సెంటీమీటర్లు ఉండాలి. ఆల్రెడీ సెలెక్ట్ అయిన నా టైంలో నాకు ఏ పేపర్ ఇచ్చారనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. వెయిట్ వచ్చేసి బరువు యాభై కేజీలు పైన ఉండాలి, యాభై కేజీలు ప్లస్ ఉండాలి. ఒకవేళ ఓవర్ వెయిట్ అయితే నీకు ఎప్పుడైతే మెడికల్ ఇస్తాడో ఆ మెడికల్ రోజుకి మూడు కేజీలను రెండు కేజీలను తగ్గించుకొని రమ్మని నీకు అనేది ఓవర్ వెయిట్ అని రాసేస్తాడనమాట. అది కూడా నేను పేపర్లో ఇప్పుడు చూపిస్తాను. ఎస్టీ కేటగిరీని వదిలేసి ఉన్నాయన్నీ కూడా ఎనభై ఎనభై ఐదు అనేది చెస్ట్ ఉండాలి. బ్రీతింగ్ లేకున్నా ఎనభై, బ్రీతింగ్ తీసిన తర్వాత ఎనభై ఐదు. చాలామందికి ఏంటంటే డెబ్బై తొమ్మిది వస్తుంది, బ్రీతింగ్ తీసిన తర్వాత ఎనభై ఆరు వచ్చింది అనుకో ఫిట్ అవుతావు. అదిటన్నా అంత బ్రీతింగ్ నేను ఇవ్వలేను అంటే కొందరికి వస్తుంది. ఎవరికైతే లాటిస్ అంటారు ఈ సైడ్లు ఉంటాయో, జిమ్ ఆటి చేసినా ఎక్కువ దండీలు కొట్టినా లాటీలు రావడం వల్ల మన చెస్ట్ అనేది ఈజీగా ఎనిమిది నుంచి పది వరకు ఎక్స్పాండ్ చేయొచ్చు. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో నేను ప్రాక్టీస్ చేశాను. ఎనభై అతి కష్టం మీద డెబ్బై తొమ్మిది ఆ విధంగా వచ్చేది. ఎప్పుడైతే నేను బ్రీతింగ్ తీసుకున్నానో నాకు ఎనభై ఆరు అనేది వచ్చింది, ఎనభై ఐదు వచ్చేది అనమాట. ఎనభై ఐదు గట్టిగా అయితే ఎనభై ఆరు వచ్చేది. నేను కూడా బార్డర్ ఏరియాలోనే ఉండేవాడిని. కాకపోతే నాకు ట్విస్ట్ ఏది జరిగిందంటే నాకు ఫస్ట్గానే లూజ్గా పట్టుకున్నాను. ఇప్పుడు నాకు ఎనభై సరిగ్గా వచ్చేది కాదు, అలాంటిది నాకు ఫైనల్ డే రోజు నాకు ఎనభై ఐదు వచ్చేది. ఆడ ఏ విధంగా పట్టుకున్నాడు కూడా నాకు అర్థం కాలేదు. అన్నిసార్లు కొలుచుకున్నాం మేము, మమ్మల్ని ఫ్రెండ్స్ అందరం కలిపి ఒక సర్కిల్లో ప్రాక్టీస్ చేసేవారు. మేము స్టీల్ ఆ సిఎస్ఎఫ్ అది ఆ కంపెనీ దగ్గర ఆ రోడ్డు దగ్గర నేను ఉదయం ప్రాక్టీస్ చేసేవాడిని. అక్కడైతే చెస్ట్ ఎనభై ఎనభై ఐదు వచ్చేది, అది కూడా సరిగ్గా వచ్చేది కాదు. కారణం నాకు ఫైనల్గా నాకు ఏంటైందంటే సిఎస్ఎఫ్ ఒక అసిస్టెంట్ కమాండెంట్ నాకు చెస్ట్ కొలిసారు. అతను కొలిస్తే మరి అతను ఏ విధంగా కొలిసాడో నాకు తెలియదు, కానీ నాకు ఎనభై ఐదు ఇంటూ తొంభై వచ్చింది. అది కూడా ఒక పాయింట్ సరిపోలేదు నాకు లాస్ట్ వరకు. నన్ను నేను ఎప్పుడైతే ఆ చెస్ట్ రోజు నన్ను నాకు మూడో చాయిస్లో నేను ఫిట్ అయ్యాను అనమాట. ఫస్ట్ చాయిస్ పోయింది, ఎవరెవరైతే పోయామో అందరికీ మళ్ళీ పక్కన కూర్చోబెట్టాడు. మళ్ళీ సెకండ్ చాయిస్ పోయింది, మళ్ళీ అందులోంచి కూడా నన్ను ఫిల్టర్ చేసి మళ్ళీ మూడో ఛాన్స్లో కూర్చోబెట్టాడు. మూడో ఛాన్స్లోని ఎవరైతే సీఓ కమాండెంట్ వస్తాడో కమాండెంట్ ఎదురుగా నన్ను కొలిసినప్పుడు నేను ఫిట్ అయ్యాను అనమాట. అందులోనూ కూడా అన్ఫిట్ అయిన వాళ్ళు ఉన్నారు. మొత్తం మేము పన్నెండు మందిలోని నలుగురమే ఫిట్ అయ్యాం, ఎనిమిది మంది అన్ఫిట్ అయ్యారనమాట. అప్పటికి అతను ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న అతను కూడా అన్ఫిట్ అయ్యాడనమాట. ఫ్రెండ్స్, క్యాండిడేట్స్ కాయిన్ ఇచ్చాడు అంటే కంపెనీ, అదంతా వదిలేస్తే format for physical standard test P S T, physical efficiency test అంటే P E T for the constable G D. ఇది ఇప్పుడుది అంటే for the year twenty twenty one అనమాట. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ రోల్ నెంబర్ ఇచ్చాడు, నేమ్ ఆఫ్ the candidate అనేది మామూలుగా మనం రాసుకోవాలన్నమాట. ఈ అప్లికేషన్ అంతా మన చేతే నింపేస్తాడు.
తర్వాత రైట్ రాంగ్ అనేది మనోడు పెడతాడనమాట. ఓకేనా? ఈ అంతా ప్రతి ఒక్కరికి ఈ ఫైల్ అనేది ముందుగానే మనకి వేస్తాడు. ఈ చేతులకి ఇదంతా మన చేతుల మీద నింపుతాం. లాస్ట్ అనేది వాడు టిక్ మార్క్ పెడతాడనమాట. అయిన తర్వాత జెండర్ వచ్చేసి మేల్ ఫీమేల్ అనేది రాసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే S C, S T, O B C candidate, ex service man ఎవరనేది కూడా ఇక్కడ ఓబీసీ రాయాలి. తర్వాత లెఫ్ట్ హ్యాండెడ్ రైట్ హ్యాండెడ్ అనేది ఇక్కడ చూసినట్లయితే లెఫ్ట్ హ్యాండెడ్ రైట్ హ్యాండెడ్ అంటే అక్కడ రైట్ హ్యాండ్ అనేది ఆల్రెడీ టిక్ పెట్టి ఉంచాడు. లెఫ్ట్ హ్యాండ్ అయితే లెఫ్ట్ హ్యాండ్. స్టేట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాశాడు. ఈ లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అని ఎందుకు అడిగాడంటే లెఫ్ట్ హ్యాండ్తో ఫైర్ చేస్తారా రైట్ హ్యాండ్తో ఫైర్ చేస్తారా అనేది ఇక్కడే ఆధారపడి ఉంటుంది అనమాట. మీరు ఒకవేళ ఎడం చేతి వాటంతో పై ఫైరింగ్ చేస్తే, అంటే మీరు ఎడం చేతితో రాసినట్లయితే మీ ఎడం కన్ను అనేది పర్ఫెక్ట్ విజన్ ఉండాలి, సిక్స్ బై సిక్స్. కుడి కన్ను ఆరు బై తొమ్మిది, కాస్త సైట్ ఉన్న కుడి కన్నుకి ఒక కన్నుకి నడుస్తుంది. అదే మీరు కుడి చేత్తో రాస్తే మీ కుడి కన్ను అనేది ఆరు బై ఆరు ఉండాలి, ఎడం కన్ను అనేది ఆరు బై తొమ్మిది ఉండాలి. Items of the P S T and P E T మనకు కావాల్సింది మెయిన్, మనం ఏటేటి చేయాలనేది. రేస్ వచ్చేసి అబ్బాయిలకి చూసుకుంటే ఐదు కిలోమీటర్ల రన్నింగ్ అనేది సారీ ఐదు కిలోమీటర్ల రన్నింగ్ అనేది ఇరవై నాలుగు నిమిషాల్లో కంప్లీట్ చేయాలి. అర్థమైందా? ఇరవై నాలుగు నిమిషాల్లో కంప్లీట్ చేయాలి. అదే అమ్మాయిలు అయితే పదహారు పాయింట్ సిక్స్ కేఎం అనేది ఎయిట్ పాయింట్ త్రీలోని కంప్లీట్ చేయాలి. ఇది ఎవరిచ్చారు? టిక్ రిజల్ట్ not qualified అనేది మధ్య కట్ చేశాడు కాబట్టి క్వాలిఫైడ్. ఫర్ మెయిల్ ఈ చాలామంది ఇది ఏంటనుకుంటున్నారంటే ఇది ఎవరైతే ట్రేడ్ మ్యాన్ కాబట్టి వెళ్తారో వాళ్ళకనమాట. ట్రేడ్ మ్యాన్ కోసం ఫర్ మెయిల్ వచ్చేసి ట్రేడ్ మ్యాన్కి ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు అనేది వన్ పాయింట్ సిక్స్ కేఎం అనేది పాస్ అవ్వాలి. అమ్మాయిలు అయితే ఎనిమిది వందల మీటర్లు నాలుగు నిమిషాల్లో పాస్ అవ్వాలి. ఇది ఇప్పుడు మనకు అవసరం లేదు. మనకి హైట్ గురించే కదా డౌట్. హైట్ అనేది జనరల్ కానీ ఎస్సీ కానీ ఓబీసీ కానీ మనకి ఎటువంటి రిలాక్సేషన్ లేదనమాట. మనం పక్కా అన్నీ ఉండాలి కరెక్ట్గా. హైట్ ఎంత ఉండాలంటే అబ్బాయిలకి అయితే నూట డెబ్బై ఉండాలి, అదే అమ్మాయిలకైతే నూట యాభై ఏడు సెంటీమీటర్లు అనేది ఉండాలన్నమాట. సెంటీమీటర్లు. ఎవరైతే ఈ అబ్బాయి ఉన్నాడో ఈ అబ్బాయి నూట డెబ్బై పాయింట్ ఎనిమిది అనమాట, జస్ట్ బార్డర్లో ఉన్నాడు, అంటే వన్ సిక్స్టీ వన్. నెక్స్ట్ అదే minimum height for the candidates being the schedule tribal, అంటే ఎవరైతే ఎస్టీ వాళ్ళు ఉన్నారో ఎస్టీ వాళ్ళకి అబ్బాయిలకి నూట అరవై రెండు పాయింట్ ఐదు, అమ్మాయిలకి అయితే నూట యాభై డిగ్రీలు నూట యాభై సెంటీమీటర్లు ఉండాలి. సారీ నూట యాభై సెంటీమీటర్లు అనేది ఉండాలి. The minimum height of schedule tribal caste for the north east states ఎంత ఉండాలంటే అబ్బాయిలకి నూట యాభై ఏడు ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి చైనా బార్డర్ ఉంటుంది, అక్కడ సంబంధించిన అక్కడ కూడా నక్సల్ ఎఫెక్టెడ్ ఏరియా ఉంటుంది, దానితో పాటు వాళ్ళు ట్రైబల్స్. నూట యాభై ఏడు అంటే అమ్మాయిల హైట్ తోటి మన అమ్మాయిలు ఎంత అయితే హైట్ ఉన్నారో ఆ హైట్లోని అబ్బాయిలు అనేది సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. అమ్మాయిలకి వచ్చేసి మళ్ళీ చూడండి, అమ్మాయిలకి ఇంకా తక్కువ నూట నలభై ఏడు పాయింట్ ఐదు. The minimum height for the all schedule tribal candidates of left wing ఎస్ట్రమ్స్ అంటే L W area affected districts will be, అంటే ఇది లెఫ్ట్ వింగ్ అంటే మామూలుగా యుద్ధ భూమి అని అర్థం. ఆ ఫీల్డ్లో ఎఫెక్ట్ అయిన వాళ్ళు అంటే బార్డర్ ఏరియాస్ వాటిని వాళ్ళకి ఏంటి అంటే నూట అరవై, అమ్మాయిలకు వచ్చేసి నూట నలభై ఏడు పాయింట్ ఐదు సేమ్. స్టేట్స్ ఆఫ్ అస్సాం కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ, జమ్మూ కాశ్మీర్ కానీ, ఈ లడక్ వీళ్ళు ఈ కొండ ఏరియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నూట అరవై ఐదు అబ్బాయిలకి, అమ్మాయిలకి వచ్చేసి నూట యాభై ఐదు అనమాట. ఆ ఉన్నారో వాళ్ళకి చెస్ట్ వచ్చేసి ఎనభై ఎనభై ఐదు ఉండాలి. ఇక్కడ చూడండి ఎనభై ఎనభై ఐదు ఉండాలి. మనోడికి వచ్చేసి ఎనభై నాలుగు ఉంది, తర్వాత ఎనభై తొమ్మిది వచ్చిందనమాట. చూసారు ఇక్కడ ఎనభై నాలుగు ఎనభై తొమ్మిది, ఇది ఒరిజినల్ అనమాట. Not qualified దగ్గర క్లిక్ చేసాడంటే క్వాలిఫైడ్ అనేది అయినట్టు అనమాట. ఇది మెయిల్, ఇది ఫీమేల్, ఓకేనా. అమ్మాయిలకి అనేది చెస్ట్ అనేది చూడరు. The minimum chest for male candidates belongs to schedule tribal caste. ఎవరైతే షెడ్యూల్ ఉన్నారో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి డెబ్బై ఆరు నుంచి ఎనభై ఒకటి, ఓకేనా. మళ్ళీ సేమ్ ఈ హిమాచల్ ప్రదేశ్, అస్సాం, జమ్మూ కాశ్మీర్ ఇలాంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనభై మూడు. కింద చూసినట్లయితే వెయిట్కి సంబంధించి ఏమి ఇచ్చాడు చూడండి. వెయిట్ అరవై కేజీలు ఉన్నాడు మనోడు. ఓవర్ వెయిట్ కానీ అండర్ వెయిట్ కానీ ఓవర్ వెయిట్ కానీ ఉంటే మనకి ఇక్కడ ఇచ్చాడు. అండర్ వెయిట్ కానీ ఓవర్ వెయిట్ కానీ రాస్తే, ఒకవేళ అండర్ వెయిట్ రాస్తే మైనస్ ఇన్ని కేజీలు ఉన్నాం ఇంత పెరగాలని వేస్తాడు. ఒకవేళ ఓవర్ వెయిట్ అయితే ఇంత తగ్గాలని వేస్తాడు ఓవర్ వెయిట్ అయితే. ఈ విధంగా ఇది ఎప్పటికి ఎప్పటికి ఇస్తాడు అంటే కిందని candidate must the time of D M E direct medical examination అనేది మీరు ఫిట్ అయి ఉండాలి. ఆడు ఇచ్చిన వెయిట్కి, ఈడైతే ఇవ్వలేదు ప్రజెంట్, ఆ వెయిట్కి దగ్గరలో మీరు ఉండాలని చెప్తున్నాడు అనమాట. Weight will be measured candidates as per the height and age. మీ యొక్క అప్పటికి మీ వయసు ప్రకారం దాని బిఎంఐ చూస్తారనమాట. Body measurements induction, body measurement induction అనేది చూస్తాడనమాట. బిఎంఐ అని ఉంటుంది ఆ విధంగా అనమాట. ఇప్పుడు అర్థమైందా? హైట్ వెయిట్ చెస్ట్ అనేది ఆ విధంగా చూస్తాడు. ఫైనల్గా హైట్ అనేది క్వాలిఫై అయిపోయాడు, తర్వాత చెస్ట్ అనేది క్వాలిఫై అయ్యాడు, తర్వాత ఫైవ్ కేఎం రన్నింగ్ అనేది క్వాలిఫై అయ్యాడు. ఓవరాల్గా ఇన్ని సంతకాలు చూసారు కదా. వీడియో అనేది కొద్ది గజిబిజి అయినా సరే మీకు ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇచ్చానని నేను అనుకుంటున్నాను. మన ఛానల్ సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ అయితే వీడియోలు కావాలో త్వరలోనే ఒకటే ఒకటిగా చేస్తాను, టైం దొరికినప్పుడల్లా. ఒక వీడియో చేయాలంటే నార్మల్గా నాకైతే కష్టం అనిపిస్తుంది, నాకు అంత ఈజీగా అయితే అవ్వదు. మనకు సరైన బ్యాక్గ్రౌండ్ ఉండదు, మనకి ఎవరు సపోర్ట్ చేయరు, మనం మాట్లాడుతుంటాం, వాళ్ళు వచ్చి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. మనకంటూ ఈ పీస్ ఏరియా అనేది దొరకదు అనమాట. ఇంత ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లోనే పది మంది ఉంటారు, ఆ పది మంది మధ్యలోనే వీడియో చేయడం అంటే. జై హింద్, జై భారత్.